పంతులు గారు సింధూర ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి చంటి వచ్చి నమస్తే పంతులు గారు అని చెప్పేసి అయితే నమస్కారం చేస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన పంతులు గారు మాత్రం ఏంటి చంటి సూటు బూటు వేసావు, చాలా అందంగా ఉన్నావు, పెళ్లి కొడుకులా రెడీ అయ్యావు, ఏంటి సంగతి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు మాత్రం అవన్నీ నాకెందుకులే కానీ ఎవరికో అక్షరాభ్యాసం చేయాలని చెప్పావు కదమ్మా, వాళ్ళు ఏరి వాళ్ళని తీసుకొని వస్తే నేను పూజ మొదలు పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర మాత్రం ఎవరికో కాదు, ఇదిగోండి ఈ అబ్బాయికే మీరు అక్షరాభ్యాసం చెయ్యాలి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న చంటిని చూపిస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పంతులు గారు అలాగే చంచలమ్మ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నేను అక్షరాభ్యాసం చేయాల్సింది చంటికా అని చెప్పేసి అయితే పంతులు అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న సింధూర మాత్రం అవును మీరు అక్షరాభ్యాసం చేయాల్సింది చంటికే అని చెప్పేసి అయితే పూజను మొదలు పెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంటి మాత్రం శ్రద్ధగా కూర్చొని ఆ పూజను మొత్తం కానిస్తూ ఉంటాడు. ఇంతలో కేశవ ఫోన్ మాట్లాడుతూ బయటకు వస్తూ ఉంటాడు. అక్కడ జరుగుతున్న పూజను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి చంటి అక్షరాభ్యాసం జరుపుకుంటున్నాడా అని చెప్పేసి అయితే అనుకుంటూ త్వర త్వరగా వెళ్ళి అక్కడ ఉన్న చంచలమ్మని పిలిపిస్తూ ఉంటాడు. చంచలమ్మ ఒక్కసారి ఇలా రా, ఇక్కడ ఏం జరుగుతుందో చూడు అని చెప్పేసి అయితే చంచలమ్మకు సింధూర ఇంటి వైపు చూపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ ఏంటండి అని చెప్పేసి అయితే సింధూర ఇంటి వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి చంటి అక్షరాభ్యాసం జరుపుకుంటున్నాడా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.